ముఖ్య ఉద్దేశం గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 13వ తారీఖున మంత్రాలయం నియోజకవర్గం కౌతల మండలం గుడికంబాల గ్రామము, కౌతల మండలం మరియు ఆలివి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కోసం 13వ తారీఖున మరి ఆలివి గ్రామానికి మందకృష్ణ మాదిగ వస్తున్నారు. కాబట్టి మన కర్నూలు జిల్లాకి, మరి మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, మండలాలు, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, ఎంఎస్పి సీనియర్ నాయకులు, ఎంఆర్పిఎస్ నూతన కమిటీ నాయకులు, గ్రామ నాయకులు అందరూ మందకృష్ణ మాదిగ కార్యక్రమానికి విజయవంతం కావాలని దేవనకొండ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, ఎంఎస్పి సీనియర్ నాయకులు, ఎంఆర్పిఎస్ మరి అనుబంధ సంఘ నాయకులు అందరూ మందకృష్ణ మాదిగ మీటింగ్కు విజయవంతం చేయాలని, మరి దేవనకొండ మండలం పెద్ద మండలం నుంచి భారీ ఎత్తున కదలాలని ఈ సందర్భంగా మాట్లాడుతూ, మరి నా పేరు దేవనకొండ ఎంఆర్పిఎస్ వీరన్న మాదిగ, దేవనకొండ మండల అధ్యక్షులు. గారి నాయకత్వం, సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఓకే.